సచివాలయంలో ఒక్క సంతకంతో కీలక పదవి ఇచ్చిన రేవంత్ రెడ్డి. బర్రెలక్కకి సచివాలయంలో పదవి ఇవ్వడం అనేది ఎంతగానో హాట్ టాపిక్గా మారుతోంది. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. తెలంగాణ నూతన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం అందరినీ కూడా ఎంతగానో ఆశ్చర్యపరుస్తుంది. అయితే మరి ఆ నిర్ణయాలు కూడా నలుగురికి ఉపయోగపడేలాగా తీసుకోవడం ఇంకా మంచి విశేషం కావడం ఎంతగానో గమనార్హంగా మారింది. బర్రెలక్క అలియా శిరీష కొల్లాపూర్ నియోజకవర్గంలో ఆమె మాత్రం నిరుద్యోగుల తరపున నిలబడి పేద ప్రజలందరికీ సహాయం చేయాలనే ఆలోచనతో ఎమ్మెల్యేగా పోటీ చేసింది. అయినప్పటికీ తనకు మాత్రం 6,000 ఓట్లు మాత్రమే లభించాయి. ఇక దీంతో ఆమె కొల్లాపూర్ నియోజకవర్గంలో ఓడిపోవడం జరిగింది. ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే బర్రెలక్క ఓడిపోయినా కానీ ఆమెకు మాత్రం ఒక అద్భుతమైన నేమ్ ఫేమ్ వచ్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే బర్రెలక్క యొక్క అద్భుతమైన మాన్యాన్ని అలాగే ఆమె యొక్క ధైర్య సాహసాల్ని చూసిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతగానో మెచ్చుకున్నారట. నిరుద్యోగుల చెంత ఇంత చిన్న వయసులోనే రాజకీయ రంగంలోకి రావాలనే ఆలోచన ఇప్పుడు ఈ యువత బర్రెలక్కకి రావడం చాలా సంతోషకరంగా ఉంది. అందుకోసమని ఆమె ఖచ్చితంగా అందరికీ సేవ చేస్తుంది. అందుకోసమని నేను ఈ యొక్క కీలకమైన నిర్ణయం తీసుకొని సచివాలయంలో కీలకమైన పదవిని ఇస్తున్నాను అంటూ ఒకే ఒక్క సంతకం చేసి బర్రెలక్కకి మళ్ళీ ఒక అద్భుతమైన ఉపాధిని కల్పించారట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో బర్రెలక్క మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోవడం మాత్రమే కాకుండా.